ఎక్కడికి?
మా నాన్న ఇంట్లో ఉంటే మన పెళ్లి గురించి మాట్లాడడానికి, లేకపోతే నా నవల్లో హీరో హీరోయిన్ల లాగా సరదాగా డూయెట్లు పాడుకోవడానికి.
అలాగే మాట్లాడుకుందాం, కానీ సమయం కాదు, ప్లీజ్.
అలాగా ఇప్పుడు మీ నాన్న చెప్తాను.
వద్దు, సరే పద.
ఆ పీతాంబరం గారు ఎక్కడున్నాడు చెప్పు. చెప్పు. ఆ పీతాంబరం గారు ఎక్కడున్నాడు చెప్పు.
ఇక్కడున్నాను రా.
నహీ, ఆ ఇన్స్పెక్టర్ కుత్తేగాడిని ఆపుతానని నువ్వు బోలా హై. నీ మాటలు నమ్మి హమ్ డైమండ్ రోబరీకి గయా హై, లేకిన్ ఉధర్ ఇన్స్పెక్టర్ హై, वो पकड़ा है, मुझको मारा है, साला ये भी मारा है, ये भी मारा है, साला ये भी मारा है, ये भी मारा है।
కోటి ఆపరా. అది సరే, ఇంతకీ ఆ వజ్రాన్ని ఎక్కడ దాచావురా?
अशोक नगर की अवतला एक बड़ा चर्च है, उसका अंदर जाता है, ఎడమ వైపున దో ఆర్చి है, वो రెండోది ఆర్చి మే एक చిన్న గూడు है, ఆ గూడు మే దాచన్ है.
ఆహా.
మధురం పిలిచే అధరం,
మధురం మనసి హృదయం ఈ సప్తవర్ణాల సందేళన.
చిలిపి నడుములో చలనం,
వలపు నడకకే గమకం,
కలిపే వలపు మధురం, శృంగార చేమంతి పూదోటలు. ముసి ముసి నవ్వులలో విసిరిన మల్లెలలో,
కసి కసి కన్నులతో కొసరిన మనసులతో,
సాయం పట్టి సాయం కాలు గడిపే వేళలో, చల్లారేటి పొద్దుల్లోన చలినే కాచుకో.
ఈ పరువమే పడుకోలేదు, కూర్చోలేదు, నిదరే పోదులే.
ఫలితం హృదయం జ్వలితం మన ప్రేమ ఏనాటికి శాశ్వతం.
మధురం పిలిచి అధరం
మధురం వలచే హృదయం ఈ సప్తవర్ణాల సందేళం.
చిలిపి నడుములో చలనం
వలపు నడకకే గణకం.
కలిపి వలపే మధురం సింగార చేమంతి పూదోటలో.
ఏమిట్రా పెళ్లి చూపులా దొంగ చూపులా? ఇదమ్మా వీళ్ళ వరస. ఈ పద్ధతి చూసి వీళ్ళకి పెళ్లి చేయడం మంచిదని మీకు కబురు చేశాను.
ఇదంతా మా శాంత అదృష్టం. పెళ్లి కూడా సరిగ్గా చేయలేని స్థితిలో ఉన్న నాతో బియ్యమందడం మీ మంచితనం అమ్మా.
దాందే ఉందిలేండి, మా వారు రాగానే తాంబూలాలు మార్చుకుందాం.
నమస్కారం అమ్మా, కూర్చోండమ్మా.
నువ్వు చక్రవర్తివి కదూ?
ఏమిటమ్మా, ఈయనే రాంబాబు గారి తండ్రి లాయర్ చక్రవర్తి గారు.
తెలుసమ్మా తెలుసు. నమ్మిన వాళ్ళని నట్టేటి ముంచే ఈ పెద్ద మనిషి నాకు బాగా తెలుసు.
ఏమిటమ్మా, ఏమిటా అర్థం లేని మాటలు?
20 ఏళ్ల క్రితం నిన్ను నమ్ముకుని వచ్చిన నా భర్తకు న్యాయం చేస్తానని మాట ఇచ్చి సొమ్ము కమ్ముడుపోయిన నీచుడు నువ్వు.
అన్నపూర్ణమ్మ, నువ్వు ఆవేశంలో పొరపాటు పడుతున్నావు.
నా భర్త భైరవమూర్తిని మీ ఆయన మోసం చేశాడో లేదో కనుక్కో.
Hello, good morning sir. What a pleasant surprise. అంతా కలిసి ఒకేసారి వచ్చారు.
హత్య చేసిన హంతకుణ్ణి అరెస్ట్ చేయడానికి.
హంతకుని అరెస్ట్ చేయడానిక? ఎవరు సార్?
ఏమీ తెలియనట్టు నటించకు మిస్టర్ రాంబాబు. లాకప్ లో ఉన్న కోటేశ్వరరావు మీద కోపంతో అతన్ని బయటికి తీసుకెళ్లి లాఠీతో కొట్టి దారుణంగా చంపావు. అరెస్ట్ చేయం.
నేను కోటేశ్వరాన్ని బయటికి తీసుకెళ్ళటం అంటే అతను హత్య చేయటం ఏంటి?
కమిషనర్ గారు, మీరు పొరపాటు పడుతున్నారు. You are mistaken.
అవును, నా బాబు అలాంటి తప్పు చేయడు. నేరస్తులను శిక్షించడమే తప్ప నేరం చేయడం వాడికి తెలియదు. వాడిని వదిలేయండి.
సారీ మేడం, నిజానిజాలు కోర్టులో తేల్తాయి. మూవ్.
బాబు, రాంబాబు, ఎప్పటికైనా అర్థమైంది కదా ఈ కుటుంబంలోని మనుషులు ఎలాంటి వాళ్ళు. ఇక్కడ ఒక క్షణం కూడా ఉండడానికి వీల్లేదు. పద.
బాబూజీ, బాబూజీ. హలో,
మీ నాన్న మా చేతుల్లో ఉన్నాడు. పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే ఆయన ప్రాణాలకే ప్రమాదం.
వద్దు, మా నాన్న ఏం చేయొద్దు.
అయితే వెంటనే మమ్మల్ని కలుసుకో.
ఎక్కడ రావాలి?
ఊరు బయట మర్రి చెట్టు దగ్గరికి.
ఊరు బయట మర్రి చెట్టు దగ్గరికి. ఓకే, అలాగే.
మీ నాన్న.
మా నాన్న ఏం చేయొద్దు ప్లీజ్.
స్వాగతం దొంగలుడు గారు. నువ్వు ఇన్స్పెక్టర్ రాంబాబులాగా నటించి నాకు టోకరా ఇచ్చావు. దానికి బదులుగా నేను టోకరా నీకు ఈ టోకరా ఇచ్చాను.
మా నాన్న ఎక్కడ?
చావుకి చాలా దగ్గరలో ఉన్నాడు చూడు. రాజాబాబు, నువ్వు మేము చెప్పిన పని చేస్తే మీ నాన్నని పువ్వుల్లో పెట్టి, వెయిట్ ఎక్కువ ఉంటాడు కదా, పూల గంపలో పెట్టి నీకు అందజేస్తాం.
ఏమిటి?
అశోక్ నగర్ అవతల ఉన్న పెద్ద చర్చిలో ఎడం వైపు రెండో ఆర్చి కింద ఉన్న చిన్న గూట్లో మా కోటిగాడు వజ్రాన్ని దాచేశాడు. ఆ చర్చి చుట్టూ పోలీసులు గస్తీ తిరుగుతూ ఉంటారు. వాళ్ళ కన్ను కప్పి ఆ వజ్రాన్ని తీసుకొచ్చి నువ్వు మాకు ఇవ్వాలి. ఇదివరకట్లాగే పోలీస్ ఆఫీసర్గా వెళ్ళాలనుకుంటున్నావేమో. నోనో, కోటేశ్వరరావుని మేమే చంపి రాంబాబు మీద ఆ కేసు బనాయించి రాంబాబుని అరెస్ట్ చేయించాం. కనుక నువ్వు నీలాగే వెళ్ళి ఆ వజ్రాన్ని తీసుకురావాలి.
శాంతి కుటుంబానికి మీరు చేసిన ద్రోహం ఎంత దారుణమైందో ఆమె తల్లి మాటలను బట్టి నాకు అర్థమైంది. మీరు చేసిన నేరానికి శిక్షగా ఆ రోజు అన్నయ్యని మీ నుంచి దూరం చేసిన దేవుడే ఈ రోజు మీ కళ్ళ ముందే నన్ను ఈ కటకటాల వెనక నుంచోబెట్టారనుకుంటాను.
జరిగిపోయిన దానికి కుమిలిపోతున్నా నన్ను నీ మాటలతో ఇంకా కుంగదీకు బాబు. నువ్వు నిర్దోషమని నీ తరఫున వాదించి నిన్ను రక్షించుకుంటాను బాబు.
ఇన్నేళ్లు అవినీతికి అండగా అన్యాయాన్ని గెలిపించిన మీరు ఈనాడు మీ కన్నబిడ్డ కోసం నీతి నియమాలను గెలిపించాలని ఎంత ప్రయత్నం చేసినా మీకు అందనంత దూరంలోకి వెళ్ళిపోయారు నాన్నగారు. తప్పుడు కేసులు వాదించి సంపాదించిన డబ్బును చూసి మురిసిపోయారు. ఈనాడు ఆ డబ్బు కూడా మీ కన్నబిడ్డను రక్షించలేదు.
చేసిన తప్పులకి పాపాలకి ఇప్పుడు నన్నేం చేయమంటావు బాబు?
మీ వల్ల దెబ్బతిన్న ఒక్క మనిషి మిమ్మల్ని క్షమించినా చాలు నాన్నగారు. వెళ్ళి శాంతి తల్లిని క్షమించమని అడగండి. శపించిన ఆమె క్షమిస్తే మీ పాపాలు సగమైనా తగ్గవచ్చు, మీ కష్టాలు కొన్నైనా తీరొచ్చు.
నీకు చేసిన అన్యాయానికి నన్ను క్షమించలేకపోవచ్చు, కానీ నేను చెప్పే నిజం వినైనా నన్ను మన్నిస్తావని ఆశతో వచ్చాను.
ఏమిటి నువ్వు చెప్పే నిజం?
నీ భర్త భైరవమూర్తి బ్రతికే ఉన్నాడమ్మా.
ఏమిటి ఏమిటి మీరనేది?
అవునమ్మా, అతను నాకు ఫోన్ చేశాడు, నాతో మాట్లాడాడు. ఆ రోజు యాక్సిడెంట్లో తను చనిపోలేదని చెప్పాడు.
Good morning father.
Good morning, good morning. God bless you my son. God bless, God bless.
Father, చర్చిలోకి వెళ్ళటానికి వీల్లేదు.
ఈ చర్చి ఫాదర్ అయిన శామ్యూల్ పీటర్ గారిని కూడా మేము లోనికి పోనివ్వలేదు.
What? లోపలికి వెళ్ళొద్దంటారా? <laughs> I'm Father Albert Pint D'Souza. My father is father. Samuel Peter's father is father, but my father is superior father to Father Samuel Peter's father. All superior fathers are god fathers to father's father. అలాంటి ఫాదర్ బిడ్డని, ఇద్దరు బిడ్డలకు ఫాదర్ని, 20 బిడ్డల గ్రాండ్ ఫాదర్ని, నన్ను ఈ ఓల్డ్ ఫాదర్ లోపలికి వెళ్ళొద్దంటారా?
లోపలికి వెళ్ళకూడదు father.
లోపలికి వెళ్ళకూడదు Father.
What nonsense, what nonsense you are talking about. మీరు పంపలేకపోతే చెప్పండి, ఈ ఫాదర్ ఆల్బర్ట్ పింటో డిసోజా హెవెన్లో ఉన్న ఫాదర్ ని పిలిచి, ఓ ఫాదర్, ఈ మూఢుల్ని మన్నించకు, ఈ పాపుల్ని క్షమించకు, ఈ అల్పుల్ని శిక్షించమని అరిచి,
సారీ ఫాదర్, అలా కోపం తెచ్చుకోకండి. మీరు వెళ్ళి ప్రేయర్ ముగించుకుని వెంటనే వచ్చేయండి ఫాదర్.
అలా అన్నావు బాగుంది. May God bless you, may God bless you.